పేరు పి లావణ్య. మా పిల్లలిద్దరికీ తల్లికి వందనం. ఫస్ట్ సారు బటన్ నొక్కంగానే పడిపోయిందండి. అసలు మాకు చాలా హ్యాపీగా వేసింది. ఆ రోజే బటన్ నొక్కడం, ఆ రోజే డబ్బులు పడడం, అసలు పడతాయి అనుకోలేదు. మా పిల్లలు ప్రైవేట్ స్కూల్ చదువుతున్నారు. డబ్బులు పడని వెంటనే పిల్లలకి ఏమంటే స్కూల్ ఫీజు అన్ని గబగబా జరిగిపోయాయి. సార్కి, ముఖ్యమంత్రి సార్ గారికి చాలా చాలా బాగుంది మేడం.
భోజనం పెట్టిందమ్మా? బ్యాగ్స్, యూనిఫాము అన్నీ నచ్చినాయా?
మాకు నచ్చాయి మేడం.
లోకేష్ బాబు గారు ఇప్పుడు మనకి స్కూల్స్ అన్ని సంస్కరణలకు తీసుకొచ్చారు. ఒక క్లాస్ కి ఒక టీచర్ని ఇస్తున్నారు. అది చదువు అంతా బాగా చెప్తున్నారా మీ పిల్లలకి?
ఎక్సలెంట్ గా చెప్తున్నారు మేడం.
అవునా? ఫుడ్ అంతా బాగుందా? సన్న బియ్యంతో భోజనం పెడుతున్నాం మనం.
అంతా బాగుంది మేడం. అంతా బాగుంది మేడం. అంతకుముందు మా పిల్లలు తినేవారు కాదు, ఇప్పుడు కంటిన్యూగా వెళ్ళి తింటున్నారు మేడం. భోజనం కూడా
అదే మళ్ళీ నీకు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా?
వస్తున్నాయి మేడం.
వచ్చాయా?
వచ్చాయి మేడం, 2 సార్లు వచ్చాయి మేడం మాకు.
వచ్చాయా? ఇప్పుడు ఈ ఉచిత బస్సులో ప్రయాణం చేసావా? ఇప్పుడు మొదలు ఇంకా వెళ్ళలేదా?
ఇంకా వెళ్ళలేదు మేడం. లేదు మేడం. సారు వదిన అన్ని మాకు జరిగాయి మేడం, ఏది జరగకుండా లేదు.
ఓ very good, very good.
నమస్తే మేడం, నా పేరు పి సుశీల.
గట్టిగా.
మా బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఇప్పుడు గత 3 సంవత్సరాలుగా మా బాబుకి ఏవి పడలేదు. మన చంద్రబాబు అన్న వచ్చాక ఈ ఇయర్ బాబుకి పడింది మేడం అమౌంట్.
ఫీజు రీఎంబర్స్మెంట్ వచ్చిందా?
ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది మేడం. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
చాలా ఇబ్బందుల్లో ఉండాము, ఈ సంవత్సరం వచ్చింది. అలాగే
ఉచిత బస్సులో ప్రయాణం చేసావా?
చేశాం మేడం. బాబు కూడా ఇప్పుడు విద్యానగర్లో మేడం చదివేది, అదే బస్సులో వచ్చిపోతున్నాడు.
ఓ,
చాలా సంతోషం మేడం, ధన్యవాదాలు.
నా పేరు అరుణ, చిన్నపొడిపాడు గ్రామంలో ఉన్నాను. నేను రేణిగుంటకి వ్యాపారానికి పోతాను మేడం. రాను 160 రూపాయలు, రాను 160 రూపాయలు అవుద్ది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సుల వల్ల ఆ డబ్బులు కొంచెం మాకు మిగిలిన కూరగాయల ఖర్చులకి, పాల ఖర్చులకి ఒకటి కొంచెం సహాయంగా ఉంది.
నువ్వు ప్రతిరోజు పోతావా రేణిగుంటకి?
ప్రతిరోజు కాదు మేడం, వారానికి
వారానికి. సో నీకు 4 రోజులు ఇప్పుడు ఫ్రీగా పోతున్నావు అనమాట. పోయి వ్యాపారం చేసుకొని వచ్చుకుంటున్నావు.
పోతున్నాను.
నీకు దాని బదులు ఒక 1000 రూపాయలు మిగిలద్దా నెలకి? 1000 రూపాయలు
మిగలదు మేడం. మీ దయ వల్ల, మీ పుణ్యం అంట.
చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, మన ముఖ్యమంత్రి గారి దయ వల్ల నీకు నెలకి
కానీ మీ దయ కూడా ఉంది కదా మేడం.
1000 రూపాయల దాకా మిగులుతుందా నీకు?
మిగలదు మేడం.
Very good.
అవి కూరగాయలకి, పాలకి, వాటికి మాకు కొంచెం సేవ్.
సరే.
Thank you.